Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కొంచెం కొత్తగా డిఫరెంట్గా చికెను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది థిక్ గ్రేవీతోని. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా థిక్ గ్రేవీతో చపాతీ, పూరి, రోటీ, పుల్కా, బగారా రైస్ అన్నంలోకి అన్నిట్లోకి తినడానికి వస్తుందండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే కేజీన్నర చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగించేసి నిమ్మకాయ, సాల్ట్ ఇవన్నీ వేసేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో మనం ఏమి ఉప్పు కారాలు ఏమి కలపాల్సిన అవసరం లేదండి. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలోనే అది కొంచెం వేడైనాక ఆయిల్ వేసేసుకుందాము. ఈ బాండీలోనే నేనైతే కేజీన్నర కాబట్టి ఒక 9 పావుల ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కనుక 9 పావుల ఆయిల్ వేసాను కేజీన్నరకి. మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 10-15 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి మనకి థిక్ గ్రేవీతో వస్తుంది అనమాట. ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నామంటే గ్రేవీ థిక్గా వస్తుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. మొత్తం కూడా మనం ఇలా ప్రిపేర్ చేసామంటే బాగుంటుంది. ఈ ఉల్లిపాయలని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే మనం కూడా ఇది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ముందైతే కరివేపాకు వేసాను, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాము. ఆ తర్వాత సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఒక స్పూనున్నర పసుపు వేసాను. మనకి చికెన్ కేజీన్నర కాబట్టి పసుపు కూడా చూసి వేసుకోవాలి. ఒక స్పూను మెంతిపొడి వేస్తున్నాను. ఈ మెంతిపొడి వేయడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మెంతిపొడి వేసి చేయడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూను, పెద్ద స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఇప్పుడు మనం కలుపుకుందాం. ఒకసారి అలా కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకుంటే పచ్చివాసన పోతుంది. అల్లం పేస్ట్ కూడా ఈ విధంగా కలుపుదాము. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చూడండి, మసాలాలు మనకి ఇంట్లో రెడీ చేసుకున్నాయి. కొబ్బరి, ఎలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి మనకి పొడి చేసుకున్నదండి. ఒక పెద్ద స్పూన్ వేసాను. మనం చేసుకునే పదార్థాన్ని బట్టి మసాలాలైనా, కారమైనా, ఉప్పు అయినా ఏదైనా యూజ్ చేయడం ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. మరి మసాలాలు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఇలాగ మనం కడిగి ఉంచుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ వేసేసుకుంటున్నాను. ఈ చికెన్ వేసుకుని మొత్తం కూడా ఒకసారి మసాలాలు పట్టే విధంగా కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టాను నేనైతే. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుందాము. ఈ విధంగా ఉడికించుకుందాము. మనం టమోటా అయితే మాత్రం ఒక 3 మీడియం సైజ్ టమోటా తీసుకొని అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను చికెన్లోని. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి.
ఇలా ఈ విధంగా ట్రై చేశారంటే ఒకసారి మీకే తెలుస్తుందండి టేస్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. మనకి ఏదో అడవుడిగా ఐరానాగా చేయకుండా ఇలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న మసాలాలతోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుంది, తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కారం అయితే కేజీన్నరకి నేను 3 స్పూన్లు, అంటే మామూలుగా స్పూన్ ఉంటుంది కదా పెద్ద స్పూన్, దాంతో 3 స్పూన్లు తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే, ఎందుకంటే కొంచెం కారం ఉన్న మిరపకాయలు ఉంటాయి కదా, అలాగ చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించేసుకుంటున్నాను నేనైతే. కర్రీ మొత్తం చాలా వరకు ఉడికిపోయింది. పుదీనా వేసాను. ఈ విధంగా పుదీనా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చిందండి. తింటుంటే ఇంకొంచెం తినాలని అనిపించింది. ఒక ముద్ద తినేవాళ్ళు 2-3 ముద్దలు ఎక్స్ట్రా తినేటట్టు టేస్ట్ వచ్చిందనమాట ఈ చికెన్ అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకి చికెన్ అంతా రెడీ అవ్వడానికి ఒక 20 నిమిషాలు పడుతుంది. ఇలా దగ్గరుండి అడుగు పట్టకుండా ఉడికించేసుకోవాలి. ఇప్పటివరకు ఈ చికెన్లో ఉన్న వాటరే మనకు ఉడికిపోతుంది. కారం వేసుకున్నాక కూడా అలా ఉడికించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఒక టొమాటో సైజ్ అంతా, మీడియం సైజు టొమాటో అంతా చింతపండు తీసుకుని పులుసు పిండి పోసాను. మీకు పులుసు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా పోసుకొని మనకి గ్రేవీ థిక్గా వస్తుంది అనమాట. మనకు వాటర్ వేసేదానికి కూడా చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ మసాలా ఒక స్పూన్ అయితే వేసాను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇదంతా కూడాను ఇలా ఉడికించేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే చూసుకోండి. ఈ విధంగా కసూరి మేతి వేసాను. మనం మెంతిపొడి వేసాముగా, దాన్ని చూసి వేసుకోండి కసూరి మేతి అయితే. కసూరి మేతి వేస్తే మాత్రం కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ అనే కాదు, ఏ కర్రీస్లోనైనా కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి తప్పకుండా. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది, కమ్మ కమ్మగా చాలా బాగా కుదిరింది. మనకి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, మనకి చికెన్ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం. ఇలాగా ఈ విధంగా కలుపుకుందాము. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మిస్ అవ్వకుండా చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మరి వ్యూస్ రావటం లేదండి, ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందని వారైనా తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, రిక్వెస్ట్గా చెప్తున్నాను. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే chicken thick gravy curry ready అయిపోయింది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. చపాతీ, రోటీ, పుల్కా, మరి దోశలకు కూడా తినొచ్చు. దోశ అన్నంలోకి, బగారా రైస్లోకి తినొచ్చు. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, కమ్మ కమ్మగా కుదిరింది. మరి మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకి ఇలాగే ట్రై చేసి రుచి చూపించండి. ఎలా ఉందో మరి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన వీడియో ఇది, మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నానండి. కమ్మ కమ్మగా ఇలా వారానికి ఒకసారి ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే కూడా తిననోళ్ళు కూడా తింటారనమాట. అంత బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి మరి. Thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.